ఇక్కడికి వచ్చిన పిల్లలకు, యువతకు, వాళ్ళ టీచర్స్కి, సో ప్ర- అధికారులకు, ప్రెస్ మిత్రులకు అందరు కూడా నమస్కారం. సో ఈ రోజు మనం ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని మనం పురస్కరించుకొని సో నేషనల్ యూనిటీ డేగా సో ప్రతి ఇయర్ కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సో అదే విధంగా ఈరోజు మనం యూనిటీ మార్చ్ అనేసి కూడా టోటల్గా ఒక టూ కిలోమీటర్స్ రన్ లాగా మనం పెట్టుకోవడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న చాలా మంది పిల్లలకు, చాలా మంది యువతకు, వాళ్ళందరూ కూడా మరి అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్, సో స్వాతంత్రం మనం ఇప్పుడు మంచిగా స్వేచ్ఛ వాయువులు అందరం కూడా మనం పీల్చుకోగలుగుతా ఉన్నామంటే, సో ఇంత స్వాతంత్రంగా మనము తిరగలుగుతా ఉన్నాము అనేసి అంటే మనకి ఏ వృత్తి కావాలన్నా ఆ వృత్తిని మనము చేయగలుగుతా ఉన్నాం. సో అదే విధంగా ఏ విధమైన అన్యాయం మనకి జరిగినా కానీ దాన్ని ధైర్యంగా మనం ఎదిరించుకోవడానికి మనకి చట్టం కానివ్వండి, రాజ్యాంగం కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనకి బాసటగా నిలుస్తూ ఉన్నాయంటే సో దానికి అప్పుడు స్వాతంత్ర సమరయోధులు వాళ్ళందరూ కూడా ఎంతో కృషి చేస్తేనే మనకి ఇటువంటి ఆ, మంచి ఆహ్లాదకరమైన మొత్తం స్వేచ్ఛ వాయువుని మనం ఇప్పుడు పీల్చుకోగలుగుతా ఉన్నాం. మరి అటువంటి స్వాతంత్ర సమరయోధులలో మనం ప్రముఖంగా ఒక ముఖ్య వ్యక్తి పేరు మనం చెప్పుకున్నట్టే మరి మనం అందరం కూడా ఆయనకి ఎంతనో ఆ రుణపడి ఉంటాం. సో ఆయన తీసుకున్న చొరవ వల్ల ఎన్నో ఫైవ్ హండ్రెడ్కి అబో సంస్థానాలు విలీనం కావడమే కాకుండా అందులో మన పెద్ద సంస్థానం హైదరాబాద్ సంస్థానం కూడా ఉంది. సో అందుకనే మనందరం కూడా గర్వపడి మరి ఆయన జయంతిని ఆ సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ రోజు ఇంకా ప్రత్యేకత ఏంటంటే నూట యాభై ఆ, సంవత్సరాలు పూర్తయితా ఉంది ఆయన జన్మించి. సో అది కూడా చాలా మహత్తరమైన ఆ దినోత్సవం. సో దీన్ని మన జాతీయ సమైక్యత కోసం మనము పాటుపడే విధంగా, సో నేషనల్ ఇంటిగ్రిటీ కోసం, సో మరి ఇక్కడ వచ్చిన యువత అందరూ కూడా సో దేశభక్తితోని దేశాన్ని ఆ దేశాన్ని మొత్తం కూడా ఒకే విధంగా అంటే అందరు కలిసిమెలిసి ఉండే విధంగా మనం తీర్చిదిద్దడానికి మన అందరం కూడా ముందుకెళ్ళాలనేసి కూడా ఆశిస్తూ, అదే విధంగా ఆయనకి మీ అందరికి కూడా తెలుసు, సో ఆయనని ఉక్కు మనిషి అని కూడా అంటారు, సో ఐరన్ మ్యాన్ అని కూడా అంటారు. సో అంటే అంత మంచి మంచి అంటే స్ట్రాంగ్ డిసిజన్స్, ఎంత ప్రెషర్ ఉన్నా ఏమున్నా కానీ సో దేశ సమైక్యతను కాపాడే విధంగా, దేశ సమైక్యత కోసం, సో దేశం కోసం కూడా పాటుపడిన వ్యక్తిగా, సో ఆయన డిసిజన్స్ అన్ని కూడా చూసి ఆయనని ఐరన్ మ్యాన్, ఉక్కు మ్యాన్, ఉక్కు మనిషి అని కూడా మనం అంటాము. మరి అటువంటి ఉక్కు మనిషి జయంతిని మనం స్మరించుకొని ఈ జనరేషన్ కాకుండా రాబోయే తరాలకు కూడా వాళ్ళు చేసిన సేవని మనం స్మరించుకుంటూ వాళ్ళతో ఇన్స్పిరేషన్ పొందుతూ, సో అదే స్ఫూర్తితోని ఆ కొద్దిమంది ప్రైవేట్ ఆర్మీస్, సో వాళ్ళందరూ కూడా ప్రజలను బాగా ఇబ్బంది పెడతా ఉంటే మరి అదంతా కూడా గమనించి అప్పుడు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవ తీసుకొని ఆయననే హోమ్ మినిస్టర్ ఉండే కాబట్టి సో ఒక ఆపరేషన్ పోలో అనేసి కూడా కండక్ట్ చేసి మరి ఇక్కడ మొత్తం ఏదైతే ఆ, రాజుల ప్రభుత్వం ఉందో మరి దాన్ని మొత్తం కూడా ఆపరేషన్ పోలో ద్వారా, మిలిటరీ యాక్షన్ ద్వారా, పోలీస్ యాక్షన్ ద్వారా సో మొత్తం కూడా కంట్రోల్కి తీసుకు.